డెన్సిల్ వాడు మనల్నే చూస్తున్నాడు చూస్తున్నాడు సరే మనం తెలియాలిగా రెడీ రివెంజర్స్ త్రీ టూ బాన్ ఇప్పుడు టెన్షన్ తో సస్తాడు వాళ్ళు ఎవరై ఉంటారా అని వాడి దగ్గర బైనా క్లస్ లేవు కదా టూ ఫోర్ సిక్స్ నైన్ లెవెన్ థర్టీన్ ఫోర్టీన్ ఫోర్టీన్ ఫ్లోర్స్ మా భయపడి పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు సరే భయపడుతున్నట్టు లేడే మనం ఫోర్టీన్త్ ఫ్లోర్ లో ఉన్నాం బామ్మ కూడా మనతోనే ఉంది వాడు మన వైపే వస్తున్నాడు పద పద కిటి జజ్జుకి బామ్మ ఏది ఎక్కడ ఎగరగరగపట్టదే బామ్మ బామ్మను వేడిపట్టేది ఎడిపట్టేలా రా రా Hvað er þetta? Er það langt? Við vikum fyrir henni. Það er í fjall. Góði. Góði, góði, góði! Það er í fjall. Það er í fjall. Það er í fjall. Það er í fjall. Hvað er þetta? Það er í fjall. మీ డా కిందకి వెళ్ళిపోయి మధ్యలో ఎక్కడ ఆగ్ర మీ వచ్చా ప్రి గ్రి

జరిగిందండి అ లో స్ట్రక్ అయిపోయాం డాక్టర్ ఓ ఆ సఫొకేషన్ కి బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చినట్టు ఉంది భయపడిపోయింది ఇప్పుడు పర్వాలేదు మళ్ళీ ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి ఉంటాను చిన్ను చిన్ను కళ్ళు తరమ్మ బామన్ చూడవే చిన్ను పులిష్ కబిలిసన్ ఏమే ఆలోచిచుకున్నా మీ అందరిని రిస్క్ లో పెట్టాను సారీ ఇందులో ఇందులోనే తప్పు ఎలేదు ఇదంతా మొదటి నేను మీ అంత ప్రాణాలకి ఏదైనా ఆపద వస్తే దానికి కారణం నేనవుతా వద్దు వద్దు బామ్మ నీ వల్లే కదా ఇక్కడి వరకు వచ్చాం ఇప్పుడు నువ్వే వదిలేస్తానంటే ఈ రివెంజ్ ఇక్కడతోనే ఆగిపోతుంది బామ్మ చెప్పింది నిజం దేవుడు దయ వల్ల పాపకేం కాలేదు ఈ పగలు ఇవన్నీ ఇక్కడితోనే ఆపేద్దాం అసలు వాళ్ళు దొంగతనం చేయబట్టే కదా మనకి మనల్ని ప్రేమించి మన గురించి నిజంగానే ఆలోచించిన వాళ్ళైతే ఇలాంటి పని చేసుండే వాళ్ళు కాదు ఎవరి కోసం తెలుసు మీ వాళ్ళు ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చిందో నాకు తెలుసు ఒకరితో ఒకరికి సంబంధం లేని ఐదుగురు వ్యక్తులు సిటీలో వేరు వేరు ప్లేసుల్లో ఉంటున్న వాళ్ళు ఎటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎందుకు కలిశారు ఎక్కడ కలిశారు దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది వాళ్ళకి దేవెలా పరిచయం ఇలా డౌట్ నాకు ఫస్ట్ నుంచి ఉండేది స్వస్ కేర్ హాస్పిటల్లో మీ అబ్బాయికి రాసి ఇచ్చిన మందుల చిటి మనం వెళ్ళినప్పుడు బిల్డింగ్లో దొరికింది ప్రిస్క్రిప్షన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను ఎంక్వైరీ చేశాను అప్పుడు తెలిసింది నిజం మీ వాళ్ళు చనిపోయే ముందు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన క్యాన్సర్తో సఫర్ అవుతున్నారు వాళ్ళందరూ ఫస్ట్ టైం కలిసింది సేమ్ హాస్పిటల్లోనే ఇంకొన్ని నెలలు మించి బ్రతకరని వాళ్ళు తెలుసుకున్నారు మీరేమైపోతారో అని భయపడ్డారు వాళ్ళ సమస్య గురించి ఆలోచించడం మానేసి అనేసి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు నేను చచ్చిపోతే మా పామ్మ ఇబ్బంది పడకూడదు నాకేమన్నా అయితే మా అమ్మ కష్టపడకూడదు నా చెల్లెలు బాగా చదువుకోవాలి హ్యాపీగా ఉండాలి నా కూతురు నేను ప్రేమించిన వ్యక్తి ఎవరు పేదరికంతో బాధపడకూడదు అనుకున్నారు డబ్బు ఉంటే మీ ఫ్యూచర్ సేఫ్ అనుకున్నారు దొంగతనం ప్లాన్ చేశారు అదే హాస్పిటల్లో దేవుని కలిశారు అంటే ఇదంతా ముందే తెలుసా మాకెందుకు చెప్పలేదు మీకు తెలియకూడదనే కదా వాళ్ళు ఇదంతా చేసింది వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాను మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అమ్మా అమ్మ రివేంజా పెద్ద అసలు రివెంజ లేకపోతే నాతో మీకు ఏం పని ఉండదు కదా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు మళ్ళీ ఏం అనాథనైపోతున్నాను బాబా నేను రోజులు మేమంతా ఎక్కడికి వెళ్తావురా ఎవరు మేము ఎక్కడికి వెళ్ళాం ദോമല ബാട്ട് തോ കൊട്ടി തന്നെ മീനക്കൂടെ വെള്ളം ఐదుగురు ఆడవాళ్ళు వాళ్ళతో ఒకడు కరెక్ట్గా దొరికిపోయారు అనుకునే టైంకి ఫైర్ అలారం బ్రేక్ చేశారు ఖచ్చితంగా డబ్బంతా వాళ్ళ దగ్గరే ఉంది నా స్కెడ్యూల్స్ అన్ని క్యాన్సిల్ చేయి వాళ్ళెవరు నాకు తెలియాలి కానీ అలాగే వాళ్ళందరినీ ఎక్కడ వెతుకుతాం వాళ్ళకు సంబంధించి మన దగ్గర ఒకట్లు కూడా లేదు ఏంటి? డేచ్ <coughs> ఖచ్చితంగా ఏటీఎం ఫుటేజ్ తీసుకెళ్ళింది వీడేనా ఈ ఇమేజ్ని స్క్రీన్షాట్ తీ గూగుల్ ఇమేజ్లో సెర్చ్ చేయి అడ్రస్ చెక్ చేయి ంతందం అనవసరంగా వేస్ట్ అయిపోతుంది